ఓం ఓం నమ శివాయ శివాయ గుయోవిందాయో జీ శ్రీకృష్ణ పరబ్రహ్మణి యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలప్రతి గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా కోచారీత్య ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి కలిగి కాబట్టి యొక్క ప్రభావం అంతా కూడా ఈ యొక్క కబుళ శాస్త్రంలో గ్రహాలంతా కూడా ఇచ్చే ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉంటాయని తెలుసుకోవడం జరుగుతుంది ఈ రోజున మనం అంతా కూడా తెలుసుకునేది ఏంటంటే రెండు వేల ఇరవై ఆరు గోచారీత్య ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది ఈ యొక్క ఆంగ్ల సంవత్సరంలో ఉండే గోచార ఫలితాలంతా కూడా గ్రహస్థితి ఈ రకంగా ఉంది ప్రధానంగా చూసుకుంటే గోచార రీత్యా మీనరాశిలో ఈ యొక్క శనీశ్వరుడు అంతా కూడా సంచారం చేస్తున్నారు మరియు బృహస్పతి యొక్క సంచారం అతిచారంలో అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేశారు డిసెంబర్ ఐదో తారీఖు దాకా గోచార రీత్యా బృహస్పతి అంతా కూడా ఇక్కడ కర్కాటక రాసులో స్థానంలో సంచారం మరియు ఇక్కడ బృహస్పతి సంచారం అంతా కూడా తిరోగమనంలో అంతా కూడా ఇంధున రాశిలో సంచారం జరుగుతుంది ఇక్కడ చూసుకుంటే జూన్ పద్నాలుగో తారీఖు దాకా బృహస్పతి సంచారం అంతా కూడా ఈ యొక్క సంచారం అంతా కూడా జరుగుతుంది మళ్ళీ ఈ యొక్క యథాస్థానానికి అంతా కూడా ప్రవేశం చేయడం జరుగుతుంది తిరోగమనం తర్వాత ఈ యొక్క బృహస్పతి సంచారం అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం జరుగుతుంది రాహుకేతులంతా కూడా ఇక్కడ చూసుకుంటే ఈ యొక్క కుంభరాశిలో రాహు సంచారం మరియు కేతు యొక్క సంచారం అంతా కూడా సింహరాశిలో సంచారం అంతా కూడా జరుగుతుంది ఏప్రిల్ తారీఖులో అంతా కూడా వక్రగతిలో సంచారం జరుగుతుంది కేతు అంతా కూడా వక్రగతిలో సంచారం జరుగుతుంది మరియు సూర్య అంతా కూడా చూసుకుంటే జనవరి ఒకటో తారీఖున రెండు వేల ఇరవై ఇరవై ఆరు సంవత్సరంలో ప్రధానంగా చూసుకుంటే జనవరి ఒకటో తారీఖున అంతా కూడా ఇక్కడ ధనుసు రాశిలో అంతా కూడా సంచారం జరుగుతుంది ధనుసు రాశి నుంచి మకర రాశికి అంతా కూడా సంచారం ఈ యొక్క జనవరి పదిహేనో తారీఖు రోజున మకర రాశిలో అంతా కూడా ప్రవేశం చేస్తుంది మరియు ప్రతి ఒక్క ముప్పై రోజులకంతా కూడా రవి యొక్క సంచారం అంతా కూడా ఈ రకంగా జరుగుతూ ఉంటుంది అన్నమాట ఈ యొక్క గోచార రీత్యా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి వివిధ ఫలితాలంతా కూడా ఏ రకంగా ఇస్తున్నారు గ్రహాలన్నీ కూడా నేను చెప్పేసి తెలుసుకోవడం జరుగుతుంది బృహస్పతి సంచారం అంతా కూడా ఈ రకంగా దృష్టి అనేది పడుతుంది శనీశ్వరుడి దృష్టి అంతా కూడా ఏ రాశి మీద పడుతుంది ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఆర్థికంగా వ్యాపారంగా ఎటువంటి ఉన్నత స్థితి కలగడానికి అభివృద్ధి కలగడానికి ఏ గ్రహాలంతా కూడా కారకత్వంగా ఉంటాయి వాటికి పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఇది గోచార ఫలితం మాత్రమే ఆంగ్ల సంవత్సర రెండు వేల ఇరవై ఆరు ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది గ్రహాల యొక్క దృష్టి వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయని మొత్తం అంతా కూడా విశ్లేషణ చేసుకొని మేమంతా కూడా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క ఫలితాలంతా కూడా చూసుకుంటే బృహస్పతి యొక్క సంచారం అంతా కూడా ఉచ్ఛస్థానంలో సంచారం జరుగుతుంది కావున ఈ యొక్క ఫలితాలంతా కూడా వివిధ ఫలితాలంతా కూడా మేషాది ద్వాదశాల సులభాలకి ఎటువంటి యోగం సిద్ధిస్తుంది వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఎటువంటి వ్యాపారాలంతా కూడా లాభసేటిగా ఉంటాయి విదేశీ హాని యోగం అంతా కూడా ఎటువంటి ఫలితాలంతా కూడా ఏ గ్రహాలంతా కూడా ఇవ్వబోతున్నాయని తెలుసుకోవడం జరుగుతుంది ఎటువంటి గ్రహస్థితి అంతా కూడా ఆర్థికంగా ఉన్నత స్థితి కలగడానికి ప్రభావం చూపిస్తున్నాయి కష్టాలు ఏమైనా ఉన్నాయా అంటే అనుకోకుండా ఆకస్మిక ధనలాభం ధనయోగం అంతా కూడా ఎటువంటి గ్రహాలంతా కూడా ఇవ్వబోతున్నాయని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహాచార ప్రదా అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి వాటి కలీక ప్రభావం మాత్రమే మారితే చెప్పడం జరుగుతుంది ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరులో గ్రహాల యొక్క సంచారం అంతా కూడా ఈ రకంగా ఉన్నాయి కావున వాటి ప్రభావం ఈ రకంగా ఉండబోతున్నాయి ఇది సూచన ప్రాయంగా చెప్పడం జరుగుతుంది జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది అందరికి కూడా ఇది అందరికి కూడా తెలుసుకొని మనమంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల జాతక రీత్యా ఉన్న గ్రహాలకి పరిష్కారం చేసుకోవడం వల్ల అష్టేశ్వర యోగం సిద్ధిస్తుంది మహాలక్ష్మి స్థిర నివాసంగా లభిస్తుంది అష్టైశ్వర్య యోగం వల్ల భోగభాగ్యమైన జీతం రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా వివిధ వ్యాపారం మీద ఎటువంటి ప్రభావం చూపిస్తూ ఉంటుంది ఎటువంటి వ్యాపారాలంతా కూడా లాభసాటిగా ఉంటాయనేది విశ్లేషణ చేసుకోవడం జరుగుతుంది వేషాది ద్వాదశ రహుల వాళ్ళకి ఈ యొక్క జనవరి నుంచి డిసెంబర్ వరకు అంతా కూడా రెండు వేల ఇరవై ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉన్నాయో విశ్లేషణ చేసుకుందాం మీనరాశి జాతకులకి గోచారీత్యా ఎటువంటి ఫలితాలు వస్తాయి రెండు వేల ఇరవై సంవత్సరాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది మీనరాశి జాతకులకి రెండు వేల ఇరవై సంవత్సరాలంతా కూడా చూసుకుంటే మిగతరాశిలో శని భగవానుడు సంచారం జరుగుతుంది మరి ఇక్కడ రబీ భగముడు అంతా కూడా జనవరి యొక్క ఒకటో తారీఖు నుంచి అంతా కూడా బుధాదిత్యోగంలో శుక్రుడు బుధుడు కలిగి తోటి సంచారం జరుగుతుంది ఈ యొక్క మకర రాశిలో ప్రవేశం చేసిన రబీ భగనుడు అంతా కూడా జనవరి పదిహేనో తారీఖు రోజున అంతా కూడా సంచారం జరుగుతుంది ప్రధానంగా రాహు యొక్క సంచారం అంతా కూడా ఏప్రిల్ పద్నాలుగు తారీఖు తర్వాత వక్రగతి సంచారం అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే రాహుగీతులు వక్రగతి సంచారం అనేది జరుగుతుంది కావున ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే ఎక్కడైతే కనుక పాపగ్రహాలు వ్యక్రగతిలో సంచారం జరుగుతున్నాయో ఇక్కడంతా కూడా కొంచెం మిశ్రమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది నాటి శని ప్రభావం అనేది మీకు ఎక్కువగా ప్రభావం చూపిస్తూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే అనారోగ్య సూచన ప్రాయంగా చెప్పడం జరుగుతుంది శిరోభారం కానీ జాయింట్ పెయిన్స్ కానీ ఈ యొక్క వెన్ను నొప్పి కానీ నడుం నొప్పి కానీ ఈ యొక్క బడలిక అంటే ప్రణాళికలు చేసుకున్నప్పుడు ప్రధానంగా చూసుకుంటే మీరంతా కూడా కాళ్ళ నొప్పులు కానీ అనుభవించడం జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క అనారోగ్య సూచన నుంచి బయటపడటం అంటే ప్రతినిత్యం కూడా అత్యుంజయ జపాన్ని ఆచరించుకోవడం భస్మాభిషేకాన్ని చేసుకోవడం వల్ల ఈ యొక్క అనారోగ్య ఇబ్బంది నుంచి బయటపడి సంపూర్ణ ఆరోగ్యం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది సూర్య నమస్కారాలు ఆచరించండి అదృశ్య యోగం కలిసి వస్తుంది రాష్ట్రాధిపతి అధిపతి అంతా కూడా సంచారం చేయడం జూన్ పద్నాలుగు తర్వాత అంతా కూడా కర్కాటక రాశిలో ఉచానంలో సంచారం చేయడం అతిచారం నుంచి బయటపడి ఈ యొక్క తిరుగమనం అయిన తర్వాత జూన్ పద్నాలుగు తర్వాత మళ్ళీ కర్కాటక రాశి ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా యోగరంగా ఉంటుంది వివాహాది శుభకార్యాలు పంచమ స్థానంలో అంతా కూడా యోకరంగా ఉంటాయి మంచి శుభ కార్యక్రమాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది బృహస్పతి అంతా కూడా మీకు యోకరంగా ఉన్నారో లేదో చూసుకోవాలి ప్రధానంగా శనీశ్వరుడికి బుధుడికి శుక్రుడికి బృహస్పతికి రాహుకి జపహోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అదృశ్యుగం కలిసి వస్తుంది ఫైనాన్షియల్ రంగుల్లో వాళ్ళకు కూడా మంచి లాభాలు కలిగించడానికి బిజినెస్ రంగంలో వాళ్ళకి వ్యాపారాలు చేసుకునే వాళ్ళకంతా కూడా మే జూన్ జూలై తర్వాత మీకంతా కూడా లాభాలు గణించడానికి ద్వితీయార్థంలో అంతా కూడా యొక్క రంగా ఉంటుంది మీరంతా కూడా నూతన పెట్టుబడి పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది కన్స్ట్రక్షన్ ఫీల్డ్స్ చేసుకునే వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే రియల్ ఎస్టేట్ చేసుకునే వాళ్ళకు కూడా జూలై తర్వాత నుంచి కూడా లాభసాటిగా ఉంటుంది ఆ దృష్టి యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన సుబ్రహ్మణ్య కళ్యాణం ఆచరించుకోవడం శివపార్వతుల కళ్యాణాన్ని ఆచరించుకోవడం వల్ల మీకు వివాహాది శుభకార్యాలు జరగడానికి ఇంట్లో శుభ కార్యక్రమాలు జరగడానికి గృహయోగం సిద్ధించడానికి మరి వ్యాపారంలో లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది అన్నదానం చేయించడం వల్ల సకల గ్రహదోష నివారణ కలుగుతుంది అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల గ్రహదేవతల అనుగ్రహం అంతా కూడా లభిస్తుంది కావున మీనరాశి జాతకులకంతా కూడా ఈ యొక్క పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రధానంగా మీరంతా కూడా గోమాత సేవ విశేషంగా చేసుకోవడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది మహాలక్ష్మి మూలమంత్ర జపాని అంతా కూడా వేద పండితులతో ఆచరింపజేయడం వల్ల ఈ యొక్క దోష పరిహారం జరుగుతుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది పుణ్యక్షేత్ర దర్శనాలంతా కూడా ఆచరించండి అదృష్ట యోగం కలిసి వస్తుంది త్రీమాత మనం మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు రెండు వేల ఇరవై సంవత్సరంలో అంతా కూడా ప్రధానంగా ఈ గోచార ఫలితాలంతా కూడా ఈ యొక్క గోచార యొక్క గ్రహాల యొక్క స్థితిగతి మేరకు మాత్రం చెప్పడం జరిగింది జన్మజాతకంలో ఉండే గ్రహ దోషాలకి పరిష్కారం ఆచరించుకోవడం గోచారిత గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా ఏ రాశి వాళ్ళకి ఏ రకంగా ఉంటుందో తెలుసుకొని వాటికి కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల గ్రహ దేవతల అనుగ్రహం అంతా కూడా సంపూర్ణంగా లభిస్తుంది అదృష్టయోగం కలిసి వస్తుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి వీక్షణ అంతా కూడా శనీశ్వరుడు వీక్షణ అంతా కూడా సప్తమ స్థానం మీద దశమ దృష్టి అంతా కూడా ధనుసు రాశి మీద మళ్ళీ త్రిపా దృష్టి అంతా కూడా వృషభ రాశి మీద జరుగుతుంది ఈ యొక్క బృహస్పతి దృష్టి అంతా కూడా చూసుకుంటే సప్తమ దృష్టి మరి ఇక్కడ చూసుకుంటే ఉచ్చ స్థానంలో బృహస్పతి దృష్టి అంతా కూడా మకర రాశి మీద పడడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క దృష్టి అంతా కూడా ప్రధానమైన గ్రహాలు శనీశ్వరుడు బృహస్పతి రాహు యొక్క వక్ర దృష్టి అంతా కూడా చూసుకుంటే ఇక్కడ సమసప్త వీక్షణ అనేది ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే అంగారకుడి యొక్క దృష్టి కూడా ఇక్కడ చూసుకుంటే సప్తమ వీక్షణ మరియు పంచమ చతుర్థ స్థానంలో అంతా కూడా సంచారం చేయడం అంటే దృష్టి అనేది కేంద్రీకృతమై ఉండడం ఈ యొక్క దృష్టి అంతా కూడా గ్రహాల ప్రభావం ఏ రకంగా ఉంటుంది ఈ ప్రభావం నుంచి బయటపడడానికి ఏ పరిష్కారం ఆచరించాలి అనేది మీకు అంతా కూడా పరిష్కారం చేయడం వల్ల మీకు అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి ప్రదర్శనాలు ఆదరించుకోవడం ఆంజనేయ స్వామి వారికి తాములపాకు పూజ చేయించడం ప్రధానంగా దేవాలయ ప్రాంగణంలో అన్నదానం చేయడం వల్ల మీ జన్మజాతకాన్ని జ్యోతిష పండితులతోటి మీరు విశ్లేషణ చేయించుకొని తద్వారా మీరంతా కూడా పరిష్కారం ఆచరించుకోవడం వల్ల విశేషమైన హోమాలు చండీ హోమాది కార్యక్రమాలు కానీ దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ సంపూర్ణ నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు ప్రధానంగా చూసుకుంటే రాజశ్యామల యజ్ఞాధికలు ఆచరించుకోవడం వల్ల ఈ దోష పరిహారం అంతా కూడా జరుగుతుంది అదృష్ట యోగం కలుగుతుంది మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి రాజ్యయోగం యోగం కలగడానికి అంతా కూడా పరిష్కారం చెప్తున్నాం కావున మీరంతా కూడా పరిష్కారం ఆచరించండి అదృష్ట యోగం అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మీకు అంతా కూడా లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది ద్వితీయార్థంలో అంతా కూడా అదృష్ట యోగం అందరికి కూడా కలుగుతుంది ప్రధానంగా రవి భోగనుడు ఎప్పుడైతే కనుక మేషరాశిలో ప్రవేశం చేసి మొదలుపెట్టి మీకు అంతా కూడా సంచారం చేస్తుంటారో ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే నీత్య స్థానం దాకా ఇక్కడ ఎప్పుడైతే కనుక ఈ యొక్క స్థానాలంతా కూడా మారేటప్పటికీ ఈ యొక్క తులారాశి ప్రవేశం దాకా అంతా కూడా రవి బ్రాంకుడు అత్యంత యోగరంగా ఉంటారు అదృష్టంగా రావడానికి ఆస్కారం ఉంటుంది లాభాలు గణించడానికి మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి యోగరంగా ఉంటుంది మీకంతా కూడా ఈ యొక్క గ్రహ దేవతల అనుగ్రహం అంతా కూడా జగన్మాత అనుగ్రహం అంతా కూడా అందరికీ లభించాలని చెప్పి అత్యైవ ప్రాప్తి కలగాలి వ్యాపారంలో లాభాలు పుత్ర పుత్రపౌత్రాది సమృద్ధి కలగాలి వివాహాది శుభకార్యాలు కలగాలి మంచి శుభ కార్యక్రమాలంతా కూడా ఇదంతా కూడా కలిగి అదృష్టయోగం కలిసి రావాలని చెప్పి ఆశీర్వాదం చేసుకున్నాం శ్రీమాతీ నమ